మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనం శ్రీచక్ర ఆవిర్భావం మొదటి భాగం విన్నాము. ఇప్పుడు రెండో భాగము ఎలాగ శంకరుల వారు అమ్మవారి తాలూకా తామసు గుణాన్ని అణచివేసి సాత్వికంగా అమ్మవారిని ఎలాగ ప్రార్థించారు అనేది మనము ఇప్పుడు ఈ కథలో తెలుసుకుందాం. అయితే అమ్మవారు ఎప్పుడైతే ఆ అర్చనామూర్తిగా చైతన్యం వచ్చి లేచి నిల్చున్నారో ఆవిడ తాలూకా పాద మంజీరాలు గల్లు గల్లు గల్లుమంటూ నడిచి వస్తోందట. ఒక్కసారి సుందరేశ్వరుని వైపు తిరిగి నమస్కరించింది ఆవిడ. ఆవిడ కర్ణ తాటంకాలు దగ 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 మెరుస్తుంటే ఆమె ధరించిన ఎర్రని రంగు పట్టు చీర, దానికి చక్కటి బంగారు బంగారు జరి అంచె కుచ్చుళ్ళు, నేలపై ఇలాగా అటు ఇటు చక్కగా వయ్యారంగా అలా ఊగుతూ ఉంటే పుడమ తల్లికి స్వాగతం చెప్తున్నట్టున్నాయా అన్నట్లుగా అనిపించిందిట. కోటి వెన్నెలలు విరబోసినట్లుగా ఆ చక్కటి చిరునవ్వుతో ఆ తల్లి గర్భగుడి ద్వారం నుంచి బయటికి వచ్చి ఒక్క క్షణకాలం ఆగిందిట. ఆగి అంటే ఎదురుకుండా విశాలమైన మండపంలో ధ్యాన సమాధిలో ఉన్న మన శంకరుల పైన ఆవిడ దృష్టి పడింది. ఎవరితడు? ఈ అద్భుత తేజస్సు ఏమిటి? నుదుటి విభూతిరేఖలు, అందులో కుంకుమ బొట్టు, మెడలో రుద్రాక్షమాల, అచ్చం బాలశివుడిలా ఉన్నాడే అనుకుంటూ ఆయన్ని చూడగానే తనలోని మాతృత్వ మమత ఒక్కసారి పెళ్ళుబుకుతున్నదిట. ఇదేంటి, ఈయన చూడగానే నాకు మాతృత్వ భావన కలుగుతోంది, ఈ వేళప్పుడు ఈ ఆలయంలో ఉన్నాడేంటి అని ఆవిడ కొంచెం ఆశ్చర్యం కలిగి ఇలా కను బ్రుకుటి వెళ్ళి అలా చూస్తోందిట. ఒక్క క్షణకాలమే. తర్వాత గర్భగుడి దాటి బయటికి వచ్చిన ఆమె ఛాయారూప తమస్సు తామస గుణము ఆవరించుకుందిట. సాత్విక రూపం అంతరించి తామసిక తామసిక రూపం ఒకసారి బయటకు వచ్చేటప్పటికి ఆవిడ అన్ ఇంతలాంటి చక్కటి ఆవిడ సౌందర్యమూర్తి అయిన ఆవిడ ఒక్కసారి కారు మబ్బుల రంగులోకి మారిపోయి భయంకరమైన కోరలతోని దిక్కులు సైతం మృంగివేసే భయంకరమైన చూపులతో, అంటే ఎర్రని కళ్ళతో మహాకాళీ స్వరూపంలాగా కోరలతో ఆవిడ తయారైపోయిందిట. ఒక్కసారి ఆ శంకరాచార్యులను చూస్తూ అంటే అంత భయంకరంగా ఉంది. మెడలో పుర్రెలమాల, ఏంటి కళ్ళు ఏమో చింత నిప్పుల్లాగా ఉన్నాయట. కో మంచి కూరలు, భయంకరమైన కూరలు. మనం కాళీ భద్రకాళీ స్వరూపం ఎలా ఉంటుందో అలాగా ఒక్కసారి అమ్మవారు మారిపోయిందిట. మారిపోయి ఇందాక తల్లి ఆకారం గర్భగుడిలో చూస్తే ఎంత ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉంది, ఒక్కసారి ఎవరైనా చూస్తే భయపడిపోతారు. కానీ శంకరులు అస్సలు ఏమీ భయపడకుండా ఆవిడ మనోజ్ఞ రూపంగానే కదా కనిపిస్తుంది, కన్న తల్లి అందమైందా కాదా అని అనుకోరు. అందులో శంకరులు అంతా గ్రహించి ఆయన అంతా తెలుసు. అయితే ఆవిడని చూడగానే శంకరులు వారి నోటంట అప్రయత్నంగానే స్తుతించేస్తున్నట్టు స్తోత్రం. అయితే అడుగు ముందుకేస్తూ ఆయన్ని కబళించాలని వస్తున్న ఆ తామసమూర్తి ఆ మీనాక్షి చెవులకి ఈ తాలూకా స్తోత్రాలు వినపడ్డాయి. అంటే ఆవిడ దంష్ట్రాకరాల వదనంతో చిన్న చిరునవ్వుతో అలా చూస్తూ భక్తి పారవస్యంతో ఆశ్చర్యపోయిందట. ఈయన తాలూకా ఆత్మస్థైర్యానికి, తపశ్శక్తికి ఏంటి ఈ పిల్లడు సులభంగా ఈపాటికే నా నోట్లోకి వెళ్ళిపోవలసింది, కానీ ఇతను చూస్తుంటే నన్ను నాకు తినడానికి బుద్ధి పుట్టడం లేదేంటి అని అలాగా అర్ధ నిమీలితురాలై భక్తి పారవశంతోనే తను వేసుకున్న వజ్రాసనం వైపు కూర్చుని స్తోత్రం చేస్తున్నాడు కదా. ఆయన యోగి పొంగవుళ్ళ ఉన్నట్ట. భవాని భుజంగ ప్రయత్న స్తోత్రము, కవిత్వము గంగా జరులగా అతని నోటింట పొంగి పొరలి వస్తోందట. ఒక్కసారి జగజ్జనని త్రుళ్ళి పడిందట. తామసభావంతో నిండిపోయింది కదా హృదయం. కానీ ఒక్కసారి సాత్విక రూపంలోకి చిన్న తటిల్లత తటాలున చిన్న మెరుపులాగా మెరిసిందిట. ఆహా, తన శక్తిపీఠ స్థానాన్ని ఎంత అద్భుతంగా చెప్తున్నాడు యువకుడు. ఈ త్రికోణ బిందు రూప అంటున్నాడు, శ్రీచక్రరాజ నిలయం అంటున్నాడు, శివశక్తి రూపిణి అంటున్నాడు అని ఇంత చిన్న శ్లోకంలో ఎంత చక్కగా వర్ణించి గుర్తు చేశాడు. మరి నాకు ఎందుకు ఈ తామస భావాలేంటి? నేను సృష్టి సృష్టిస్తున్న ఈ కిరాతంగా ఈ సృష్టిని నేను తినాలని నాకు ఈ హింసా ప్రవృత్తి భావం ఏమిటి అని అమ్మవారు చిన్నగా కొంచెంగా ఆలోచించడంలో పడిందిట. అప్పుడు ఆదిశంకరులు ముఖ కమల నుండి గంగా స్తోత్రంలో అలాగా తరంగాల్లాగా ఆమె కర్ణ తాటంకాలను దాటి కర్ణపుటాలను దాటి ఆమె ఆలోచనల సుడులు తిరుగుతోందట. ఏమిటి ఇతడు వశిన్యాది వాగ్దేవతలకు మరో రూపమా? ఏమిటి ఇతని పద లాలిత్యం ఏమిటి? ఆ కవిత్వం ఏమిటి? ఆ కంఠస్వరం ఏమిటి? ఇంత మధురంగా వర్ణిస్తున్నాడు, ఇంత భక్తి ఏమిటి? ఏమి వర్ణన! ఈ శ్రీచక్రంతో ఉన్న నవావరణలోని దేవతా శక్తి బృందాలు, అణిమాది శక్తులు అన్నీ కూడా ఇతనికి కరతలామలకం అయినట్టుకున్నాయి కదా అనుకుని అమ్మవారు ఒక్కసారి ఆయన ఆ శంకరుల వైపు చూస్తూ అలాగా చేస్తుందట. చేస్తున్నది కానీ ఏంటి ఇతని తాలూకా ప్రవృత్తి ఏంటి, ఏం చెయ్యాలా అనేది అమ్మవారు అలాగా ఆ శంకరుల దగ్గరకు వచ్చి అతని దగ్గరికి వచ్చి, ఎవరినైనా నువ్వు నా దారికి అడ్డుగా కూర్చున్నావేమిటి? నేను ఈ సమయంలో సంహార కార్యక్రమం చేపట్టాను. నిన్ను చూచి నీ స్తోత్రానికి ముగ్ధురాలై ఒక క్షణం ఆగాను అంతే. నీవు పక్కకు తొలగు. నిజానికి నీవు ఈ పాటికి నాకు ఆహారం కావలసిన వాడివి. నీ వాక్కులు, నీ స్తోత్రాలు, నీ వర్చస్సు అన్న అవన్నీ నన్ను ఆకట్టుకుని వాత్సల్యపూరితంగా సుధా దృక్కులతోనే ఆవిడ చూస్తుంటే, నువ్వు ఈ పాటికి నాకు మింగి నేను మింగివలసింది తెలుసా? నువ్వు ఎందుకమ్మా అలా కూర్చున్నావు? లేలే పక్కకు వెళ్ళు అని అన్నదట. అప్పుడు శంకరులు సాష్టాంగ దండ ప్రమాణం చేసి ప్రణామం చేసి ఆ అమ్మ అమ్మని స్తుతించేట. ఆయన స్తుతి గంగా చెరిలా సాగుతోందట. అంబా శాంభవి చంద్రమౌళిర్బల ఉమా పార్వతి కాత్యాయని భైరవి సావిత్రి నవయవ్వని అనగట్టుగా అలాగా అలా గంగాచరిలా అలా స్తుతిస్తూనే ఉన్నట. తల్లి ఒక్కసారి తల పంకించి నవవిద్రుమ బింబసీన్యక్కారీరతనశ్చద అంటే ఆవిడ పెదవులు ఎలా ఉన్నాయి? పగడము దొండపండు కలిపిన ఎర్రని రంగును గుర్తుకు తెచ్చే నా పెదవులపై వెన్నెల్లాంటి చిన్న నవ్వు వెల్లివిరిసిందిట. శుద్ధ విద్యాంకురాకార ద్విజభంక్తి ద్వయోజ్వల అన్నట్టుగా అలా అంటే ఆ తల్లి పరువరస ఒక్కసారి ఆ నవ్వులో తళుక్కుమని మెరిసిందిట. కర్పూర వీటిక మోద సమాకర్ష దిగంతర అన్నట్లుగా తాంబూల సేవనంతో ఆ తల్లి సువాసన దిగంతాలకు కూడా వ్యాపించింది. సరస్వతీదేవి వీణైన కచ్చపి మధురానాథాన్ని మించే సుస్వర సుమధుర నాదంతో జగన్మాత ఆయనతోనే శంకరులతోనే ఈ విధంగా అన్నాదట. నీ స్తోత్రాలకు నీ భక్తికి నేను మెచ్చాను. నీవు నీ కవిత్వము చిరస్థాయి అయ్యేలాగా ఆశీర్వదిస్తున్నాను. నీ నుంచి వచ్చిన ఈ స్తోత్రాలు నిత్యము ఎవరైతే పారాయణలు చేస్తారో వాళ్ళు శ్రీచక్రార్చన చేసినంతటి ఫలాన్ని పొందుతారు. నాన్న, నీకు ఏ వరం కావాలో కోరుకో, నీకు ఆ వరాన్ని ఇచ్చేసి నేను యథావిధిగా నా సంహార కార్యక్రమానికి వెళ్ళిపోతాను, కొనసాగిస్తాను. నిన్ను సంహరించగా అనుగ్రహించడమే నేను నీకు ఇచ్చే పెద్ద వరంగా భావించు అన్నది కొంచెం అహం భావాన్ని ప్రదర్శిస్తూ, ఎందుకంటే ఆమె తామస భా రూపంలో ఉన్నది కదా అందుకు. ఇంకా ఆది శంకర్లు ఒక్క క్షణం కూడా జాగు చేయలేదన్నమాట, చేయలేదు. ఏంటి అడుగుతారా ఏంటా అనేది శంకరులు అమ్మవారిని ఏ వరం అడుగుతారా, అమ్మవారు ఎలాగా ఆ శంకరులను వదిలేసి మళ్ళీ తామస రూపంలో హింసా కార్యక్రమానికి వెళుతుందా ఏంటి అనేది తర్వాత ఎపిసోడ్లో చక్కగా మనం తెలుసుకుందాం. చూడండి, నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ ఈ ఈ చక్ర ఆవిర్భావం కానీ శంకరులకి అమ్మవారికి మధ్యన సంభాషణ కానీ మనం విన వినలేం. కాబట్టి మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ స్తుతి ఈ ఈ చదివే విధానం పది మందికి తెలియజేయండి. మీరు వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. మిగతాది మూడవ భాగం తర్వాత తెలుసుకుందాం.